వీలైతే ఉండండి, మీకు వీలు కాలేదు తీసుకెళ్ళండి, మమ్మల్ని నమ్మి తీసుకెళ్ళండి. మీకు ఏదన్నా ఇబ్బంది ఉందా మాకు కాల్ చేయండి, మేము గేదె మార్చి వేరే ఇస్తాం.
వాళ్ళనే మార్కెటింగ్ చేసుకోకుండా ఎందుకు సేల్ చేస్తున్నారు? ఎప్పటి నుంచి సేల్ చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము.
అరవై బఫెలోస్ పైన ఉన్నాయి కదా, మామూలుగా ప్రైజెస్ ఎట్లుంటాయి రైతులకు?
అవునన్న, అవును. ప్రైస్ అంటే సెకండ్ నుంచి థర్డ్ లాక్టేషన్ ఇస్తాం. ఎప్పుడైనా బర్రె సుఖం ఉంటేనే పది నుంచి పన్నెండు ఈతలు గేదె ఇంతది.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే మీ కంట్రీ సైడ్ ఫామ్ హైదరాబాద్లో మనము చాలా వరకు చూస్తూనే ఉంటాం. సబ్స్క్రైబర్ కూడా చాలా మంది అడగడం జరిగింది. సామాన్యమైన రైతు కూడా రెండు మూడు రోజులు ఉండి చూసుకోలేడు కాబట్టి మరి ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తారు, మరి ఎక్కడి నుంచి బ్రీడ్లు తీసుకురావడం జరుగుతుంది, ఎలాంటి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మరి వాటికి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? చిన్న సన్నకారు రైతు ఒకవేళ వీళ్ళ ఫామ్కి వచ్చి తక్కువ ధరలో ఏమైనా కావాలంటే నాణ్యమైన క్వాలిటీ లాంటి బఫెలోస్ ఏమైనా అందించగలరా? ఒకసారి వివరాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో నమస్కారం అన్నగారు,
అన్న నమస్తే అన్న,
మీ పేరన్నా?
నా పేరు మహేందర్ రెడ్డి అన్న. ఇది కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో.
అన్న ఒకటి మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి అన్న బఫెలోస్ కామన్?
మా తను ఈరోజు అరవై గేదెలు అన్న. ఈరోజు రెండు రోజులు రావడం జరిగింది మార్నింగ్.
ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ కంట్రీ సైడ్ ఫామ్ అంటే ఎస్పెషల్గా ఎలాంటి బ్రీడ్లకు ప్రిఫరెన్స్ ఇస్తారు మీరు?
కంట్రీ సైడ్ ఫామ్ అంటే మేము ఫస్ట్గా గుజరాత్ బ్రీడ్కి ఇంపార్టెంట్ ఇస్తున్నాం. బన్నీ జాఫరాబాది.
బన్నీ జాఫరాబాద్ ఎక్కువ దేనికి ఎక్కువ ఇస్తారు? బాగా బన్నీ సరే, అంటే గుజరాత్ నుంచి చేస్తారు.
బన్నీ గుజరాత్ నుంచి మనకు నాలుగు బ్రీడ్లు అన్న, బన్నీ, జాఫరాబాది, మిన్నీ అండ్ బూరి.
చాలా రకాల బ్రీడ్లు ఉంటాయి అన్న. ఇప్పుడు చాలా వరకు ముర్రా, జాఫరాబాది, బన్నీ, ఇంకోటి గోదావరి, బద్వారి అని చాలా రకాల బ్రీడ్లు ఉంటాయి.
అవును అవును అవును.
కానీ మీరు ఎస్పెషల్గా బన్నీ అని ఎక్కువ స్పెషల్ ఇస్తున్నారు, ఎందుకని?
మనం మనం బన్నీ ఎందుకు ఇస్తున్నామంటే అన్న, మన దగ్గరికి వచ్చే వాళ్ళు అంతా రైతులు. ఇప్పుడు హైదరాబాద్కు మనం బయటకు ఉంటాం, హైదరాబాద్ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు మనది. ఆల్మోస్ట్ మన దగ్గరికి అందరు డిస్టిక్ గిరాక్స్ వస్తారు, మహబూబ్నగర్ వస్తారు, నల్గొండ వస్తారు, మన కరీంనగర్, సిరిసిల్ల, ప్రతి ఒక్క తెలంగాణ నుంచి ప్రతి ఒక్కరు వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే అన్న, వ్యవసాయం చేసుకుంటూ ఒక రెండు మూడు గేదెలు చూసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏమవుతాయంటే ఈ గేదెలు ఏడ కట్టేసినా మేస్తాయి, అంటే షెడ్లనే అని కాదు, ఇవి కంప్లీట్గా ఓపెన్ గ్రాస్లో తిరుగుతాయి.
ఓకే
అందుకు మనము ఈ చిన్న చిన్న రైతులను దృష్టిలో పెట్టుకొని మనం ఈ బన్నీ బ్రీడ్ తేవడం జరుగుతుంది.
ఎస్పెషల్లీ అంటే ఒక మూడు నాలుగు విషయాలన్న.
చెప్పండి.
ఒకటి, మీరు అంత దూరం నుంచి ట్రాన్స్పోర్ట్ నుంచి చేస్తారు కదా, మీరు ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తారా?
అవును
ఎందుకంటే ఆ ప్రాబ్లం ఫేస్ చేసిన రైతుకి ఇస్తే మళ్ళీ కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అన్న.
ఈ విషయం చెప్పండి అన్న ఒకటి.
ఎవరైనా మీరు అయినా తెచ్చుకోవచ్చు, మేమైనా తెచ్చుకుంటాం, తప్పేం లేదు. కాకపోతే అక్కడ జరిగేది ఏముంటుంది అంటే, మాకు అనుభవం ఎక్కువ, మాకు వర్క్ చేసే వాళ్ళు అనుభవంతులు ఉంటారు. అంత అనుభవం ఉన్నా పొద్దున్న రెండు దూడలు చనిపోయాయి. రెండు దూడలు చనిపోయాయంటే మినిమం పది పదివేలు లాస్ మాకు.
ఓకే.
అంటే ఇప్పుడు అదే ఒక రైతు తెచ్చుకున్నాం అనుకున్నా తట్టుకోలేడు. వాళ్ళు గుజరాత్ వెళ్ళి కూడా తెచ్చుకుంటారు. అక్కడ ఏం మోసం జరుగుతుందంటే అన్న, ఫస్ట్ పోగానే రెండు గేదెలు తక్కువకి ఇప్పిస్తారు, తర్వాత బ్లాక్ చేసేస్తారు. అంటే ఎక్కువ రేట్ అమ్మడం కానీ, దూడలు చనిపోయినాయి కానీ, అన్ని ఐదు రోజులు జర్నీ అంటే వీళ్ళతో అడ్జస్ట్ కాదు తీయడానికి. మనకు రెగ్యులర్ కాంట్రాక్ట్ ఉంటుంది, లారీ వాళ్ళు మనకు ఉంటారు. మనకు బండి ఎంబడి వచ్చే వాళ్ళని మామూలుగా ఈ బిజినెస్ చేసే వాళ్ళు తెలుసు, డబ్బా వాళ్ళు అంటారు వాళ్ళని.
అవును.
అంటే వాళ్ళు ఒక బండి ఎంబడి ఐదు రోజులు వస్తారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు ఉండి చూసుకోగలుగుతారు. అట్లా వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. అలాంటి మన డైరెక్ట్ హైదరాబాద్ నుంచి చాలామంది కూడా ఈ మధ్యలో గుజరాత్ వెళ్ళారు.
ఓకే.
వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళు ఒక గేదె ఒక లోడ్లో తొమ్మిది గేదెలు వస్తాయి. తొమ్మిదిలో మూడే గేదెలు దూడలు వచ్చాయి, ఆరు దూడలు చనిపోయాయి.
ఓకే.
ఎందుకంటే అంత దూరం నుంచి ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకి ఫుడ్ దొరకదు, అక్కడ అక్కడ మనకు అలా ఎలాంటి సౌకర్యం ఉండదు. అలా ఎవరికి ఇబ్బంది కాకుండా మన కంట్రీ సైడ్ ఫామ్లో గుజరాత్ నుంచి కంప్లీట్గా తెచ్చి ఒక ఐదు వేలు లేనిది ఎవరు గేదె బిజినెస్ చేయరన్న, ఐదు వేలు తీసుకొని మేము చేస్తున్నాం. అంటే చాలామంది అనుకుంటారు ఐదు వేలల్ని ఎలా చేయగలుగుతారని. మేమేంటంటే అన్న ఒక గేదె అమ్మడానికి నాలుగైదు రోజులు పడుతుంది. ఆ నాలుగైదు రోజులు పాలు మేము అమ్ముకుంటాం.
ఓకే.
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు పాలు మాకు మణికొండలో కౌంటర్ ఉంది. మేము ఎప్పటికీ రోజుకు నాలుగు వందల లీటర్లు అమ్ముతాం. సేలింగ్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ పాలు కూడా అమ్ముకుంటాం. అట్లా మేము సక్సెస్ ఉన్నాం.
ఓకే. హైదరాబాద్లో పాలకు మంచి డిమాండ్ ఉంది, ఒక స్వచ్ఛమైన పాలు అందిస్తున్నారు కాదంట్లే.
అవును,
మరి అలాంటప్పుడు మీరు ఒక పాలనే మార్కెటింగ్ చేసుకోకుండా ఎందుకు సేల్ చేస్తున్నారు? ఎప్పటి నుంచి సేల్ చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము రెండు చేస్తున్నాం. ఈ రోజుకి మేము రోజుకు నాలుగు వందల నుంచి ఐదు వందల లీటర్ పాలు అమ్ముతున్నాము. మేము పాలతో పాటు గేదెలు కూడా అమ్ముతున్నాం. గేదెలు అమ్మడానికి రీజన్ ఏంటంటే రైతులకు మంచి గేదెలు ఇవ్వాలి. ఇప్పుడు బయట మార్కెట్లలో చాలా మంది ఉన్నారు. ఈ రోజు కూడా చూడండి, నువ్వు ఇన్ని వీడియోలు చేసావు, నువ్వు బయట ఎన్నో తిరిగావు, ఏడ ఒక కాంట మీద ఒక రైతుకు వెయిట్ చేసి ఇచ్చే గేదెల సెంటర్ లేదు ఏడ.
ఓకే.
Only countryside farm.
Okay.
నువ్వు నువ్వు పది వీడియోలు కూడా ఎవరు చూడండి, మీరు చాలా వీడియోలు మీరు కూడా చేశారు, వేరే వాళ్ళ వీడియోలు కూడా చూశారు. కానీ ఎక్కడ మీకు అన్ని బకెట్లలో ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు అంటారు బురుగుతో. అలా కాకుండా ఐదు లీటర్లు ఇస్తే ఐదు, నాలుగు ఇస్తే నాలుగు, ఆరు ఇస్తారు. Only countryside farm.
ఓ
మీకు వెయిట్ మిషన్లు రైతులకు ఏంటంటే మీకు రెండు రోజులు ఉండే చాయిస్ లేదు, వీలు లేదు, రైతులకు వీలు ఉండదు. ఎందుకంటే అక్కడ గేదెలు ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా గేదెలు తీసుకెళ్ళండి. మీకు ఏమైనా ఇబ్బంది అయిందా పది రోజుల్లో మేము గేదె మార్చి చేస్తాం. మేము చెప్పిన పాలు ఇవ్వకపోతే మీకు గేదె మార్చి మేము గేదె ఇస్తాం.
అన్న ఇంకోటి అన్న, ఇప్పుడు సుడి బర్రెలే ఉంటాయా, పాలు ఇచ్చే బర్రెలే అమ్ముతారా మీరు ఇప్పుడు కామన్గా?
మేము ఇప్పుడైతే పాలిచ్చేటివి అమ్ముతున్నాం.
ప్రెగ్నె పాలు ఇచ్చేటి ప్రెగ్నెంట్ ఏమైనా అమ్ముతున్నారా?
పాలిచ్చేటి ప్రెగ్నెంట్వి ఒకప్పుడు అమ్మేదన్నా కొద్ది ఇబ్బందులు అయ్యాయి, అవి రొమ్ము ఫెయిల్ అవుతున్నాయి, గుడ్ల మాయలు వస్తున్నాయి.
ఓకే.
అలాంటి ఇబ్బందులు కాకుండా మేము కంప్లీట్గా ఈయన అక్కడ ఈయన దూడలే తెస్తున్నాము. ఒక అక్కడ ఐదు రోజులు ఈయన తెస్తే మనకు వచ్చే వరకు పదో రోజు మినిమం ఒక గుజరాత్ బర్రె అన్నా ఏ బర్రె కానీ మనకు పాల మీద రావడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు పడుతుంది.
ఓకే.
అట్లా మేము అక్కడ ఐదు రోజులు ఇన్ని తీసుకుంటే ఐదు రోజులు జర్నీ అవుతుంది. పది రోజులు మన దగ్గర వచ్చినాక ఒక ఐదు నాలుగైదు రోజుల్లో సెట్ అయిపోతుంది. ఇరవై మేము అందుకే ఎవరికైనా చెప్తాం పది రోజులు టైం ఎవరికైనా చెక్ చేసుకోండి. మేము చెప్పిన పాలు ఏదైనా ఇవ్వలేదా గేదె తీసుకురండి, మీకు వేరే గేదె ఇస్తాం.
రైతు దూర ప్రాంతం నుంచి వస్తే ఒకటి రెండు రోజులు ఉండడానికి చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులే ఉంటాయి.
మేము కూడా చెప్తాము, ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఈ మధ్యలో, ఉండండి వీలైతే ఉండండి, మీకు వీలు కాలేదు తీసుకెళ్ళండి, మమ్మల్ని నమ్మి తీసుకెళ్ళండి. మీకు ఏదన్నా ఇబ్బంది ఉందా మాకు కాల్ చేయండి, మేము గేదె మార్చి వేరే ఇస్తాం. గేదె మారడానికి గేదె ఇబ్బంది కూడా ఎక్కడ పెడతాయంటే అన్న మీకు అక్కడ గుజరాత్లో లేడీస్ ఎక్కువ పాలు తీస్తారు. మనకు వచ్చిన ప్రాబ్లం అంతా ఏంటంటే ఈ బయటి గేదెల్ని గుజరాత్లో లేడీస్ పాలు తీస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ కాలు కట్టి తీస్తారు కాలు.
ఓకే.
అది ఏమంటారు అంటే మన దగ్గర ప్రాబ్లం అనుకుంటారు. అది కాకుండా మనకు అలాంటి ఇబ్బందులు లేకుండా మనం ఖచ్చితంగా గేదె మార్చిస్తాం. చిన్న ప్రాబ్లం అంటే పాల దగ్గర ఏం ప్రాబ్లం ఉండదు, ఇది ఒకటే ప్రాబ్లం వాళ్ళకు.
ఇప్పుడు ఇది ఎట్లా ఎర్లీ మార్నింగ్ వచ్చిందా అన్న ఈరోజు?
ఇది మార్నింగ్ వచ్చిందని ఆల్రెడీ సెల్ అయిపోయింది, అందుకే కలర్ రుద్దాం దానికి.
సేల్ అయిపోయిందా? అంటే సేల్ అయితే కలర్ రుద్దేశారంట.
అంటే వాళ్ళు జర్నీ చేసి వచ్చింది కనుక అది మన గజ్వేల్ పోవాలి, మనకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ కనుక ఒక టూ రేపు తీసుకెళ్తారు అతను.
ఓకే ఓకే. డైరెక్ట్ వీడియో చూసి పర్చేజ్ చేసుకున్నారు.
మార్నింగ్ వచ్చాడు తను, లోడ్ తీయగానే వచ్చిండు, నాలుగు గేదెలు కొన్నాడు. ఇవి రెండు పెద్దవి, నాలుగు గేదెలు కొన్నారు.
ఆహా. సో చూసుకోవచ్చు, అన్నగారు అయితే మనకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సంవత్సరం నుంచి సేల్ చేస్తున్నారు.
మేము ఇది రెండో సంవత్సరం countryside farm రెండో సంవత్సరం రన్ అవుతుందన్న. మేము వెయ్యి గేదెల పై అమ్మాము.
ఓకే.
ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎప్పుడన్నా చిన్న చిన్న రైతులతో ప్రాబ్లం ఏమొస్తాయంటే, అంటే గేదె కొన్ని తంతాయి, అవి వాళ్ళకి చేసుకోవడానికి రాదు. అలాంటప్పుడు చెప్తారు, అన్న మాకు తంతుంది, ఇబ్బంది పెడుతుంది. అలాంటప్పుడు గేదె మార్చి ఇచ్చాము. కానీ పాలకాడ ఈ రోజుకు మాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు.
ఆహా. ఇట్లా వచ్చిన కస్టమర్కు మిల్క్ చూపెట్టి ఇస్తున్నారు.
మిల్క్ చూపిస్తాము, తనను ఉండమంటాము, ఫుడ్ ఏం పెడుతున్నాం చూసుకోమంటాము, వీళ్ళని వాళ్ళు చూసుకుంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే అన్న ఆడ గేదెలు ఉంటాయి, పోయి మళ్ళీ అతనే చేసుకోవాలి. అలాంటి టైంలో చేసుకున్న అతను ఏం చేస్తాడంటే నమ్మకంతో తీసుకెళ్తాడు. హండ్రెడ్ పర్సెంట్ మేము నమ్మకంతో ఇస్తాం.
అన్న ఇప్పుడు దాదాపు ఒక అరవై బఫెలోస్ పైనే ఉన్నాయి కదా, మామూలుగా ప్రైజెస్ ఎట్లుంటాయి రైతులకు?
అవునన్న, అవును. ప్రైజెస్ లక్ష నుంచి ఉంటాయన్న, దూడలు చనిపోయినాయి లక్ష నుంచి స్టార్ట్ అవుతాయి. మంచిది ఒక ఐదు లీటర్ల గ్యారెంటీతో అంటే వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ చేయాలన్న. మేము కూడా గ్యారెంటీతో ఇవ్వడం జరుగుతుంది. ఇక ఉన్నాయన్న వన్ ఫిఫ్టీ ఉంటాయి, వన్ సిక్స్టీ ఉంటాయి. అది బ్రీడ్ అంటే మనకు పెద్ద దాంట్లో పోవాలనుకుంటే అది ఖచ్చితంగా అలా దొరుకుతాయి. మినిమం రైతులు ఒకటి ముప్పై నుంచి ఒకటి నలభై, ఒకటి ఇరవై ఐదు మధ్యలో కూడా మంచి గేదెలు దొరుకుతాయి అన్న.
ఫిట్.
మనం ఐదు లీటర్ల గ్యారెంటీతో గేదెలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అన్న, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎలాంటి లాక్టేషన్ బఫెలోస్ మీరు తీసుకొస్తారు?
ఎలాంటి లాక్టేషన్ అంటే అన్న, ఫస్ట్ లాక్టేషన్ బాగుంటుంది కానీ పాలు ఇవ్వవు. ఎందుకంటే తొలసూరు పడ్డలు అంటారు, అవి పాలు ఇవ్వవు. మనం సెకండ్ నుంచి థర్డ్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాం అన్న.
ఎందుకు మరి?
ఈత ఇవ్వచ్చు కానీ పాలు ఇవ్వయి, మూడు మూడున్నర ఇస్తాయి. అదేమైతే రైతు లక్ష రూపాయలు పెట్టుకున్నప్పుడు పాలు ఇవ్వకపోతే ఇబ్బంది పడతాడు. అందుకే మనం ఏం చేస్తామంటే సెకండ్ నుంచి థర్డ్ లాక్టేషన్ ఇస్తాం. ఎప్పుడైనా బర్రె సుఖం ఉంటేనే పది నుంచి పన్నెండు ఈతలు గేదె ఇంతది.
మన విషయంలో రైతు నష్టపోతున్నారు, మీరు ఇచ్చే సలహా ఏంది ఆ విషయంలో?
ఇప్పుడు సెమన్ అంటే అన్న మన హైదరాబాద్లో కానీ తెలంగాణలో చుట్టుపక్కల పెద్ద దున్నపోతులు పెంచట్లేరు. ఎందుకంటే ఎవరైనా ఏం చేస్తారంటే పాలు ఇస్తేనే మేతేస్తారు. దున్నపోతు ఒక పది గేదెలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఒక దున్నపోతు పెంచుకోవాలన్న. అది మనకు ఈ గేదెను కట్టేయడంలో ఉపయోగపడుతుంది, మనం గడ్డి తెచ్చుకోవడంలో ఒక బండి తయారు చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే సెమన్కు డబ్బులు పెడతారు. సెమన్ మంచి చేసే వాళ్ళు ఉంటే వేస్తారన్న, కొంతమంది సెమన్ వేయరు, అది ఫెయిల్ అవుతుంది. అలాంటి టైంలో ఇబ్బంది అవుతుంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ నేనేం చెప్తానంటే పది గేదెలు ఉన్న వాళ్ళు ఒక దున్నపోతు మెయింటైన్ చేయండి. పెద్ద రేట్ ఏముండే, ఎనభై నుంచి లక్ష రూపాయలు దున్నపోతులు వస్తాయి బయట, తెచ్చుకోండి మార్కెట్లో, లోకల్ మార్కెట్లో మంచి చూసి తెచ్చుకోండి.
సో అన్నగారు ఏమన్నా అంటే డిపెండింగ్ దాని యొక్క క్వాలిటీని బట్టి కూడా రేట్లు ఉంటాయని చెప్తున్నారు. స్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు dairyfarm అంటే కొంతవరకు కష్టంతో కూడుకున్నది, లాభం కూడా ఉంటుంది.
అవును
కానీ కొత్తగా వచ్చే వాళ్ళు కూడా చాలా క్యూరియాసిటీ ఉన్నారు dairyfarm పెట్టాలని.
అవును
అలాంటి వాళ్ళకు మీరిచ్చే మీ అనుభవంలో ఏ విధమైన సలహా ఇస్తారు?
అన్న, dairyfarm అంటే నష్టం ఎక్కడ జరుగుతుంది అంటే ఫస్ట్ మనకు వర్క్ వచ్చి ఉండాలి. చాలామంది dairyfarm అంటే ఏదో అనుకుంటారంటే పది గేదెలు పెట్టేసి నేను ఎవరినో పని పెట్టుకుంటాం అనుకుంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్. dairyfarmలో ఎంతో అంతో మనకు పని వచ్చి ఉండాలి. అందరం చేసిన వాళ్ళమే, అందరు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు, కాకపోతే కొంతమంది చెయ్యరు.
ఓకే.
ఇప్పుడు పది గేదెలన్నా సింపుల్గా గడ్డి కోసుకోవచ్చు ఒక అతను, పాలు తీయడానికి రాకపోతే మిషన్ పెట్టుకోవచ్చు, మిషన్తో కూడా పాలు తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బీహార్ అతను చేయాలంటే శాలరీలు ఎక్కువ, మనం మిషన్తో కూడా పాలు తీసుకోవచ్చు.
ఓకే.
మీ ఫామ్లోకి వచ్చే రైతులకు మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ గేదెలు కొన్నప్పుడు నేను అందరికీ ఏం చెప్తా అంటే, గేదెల కాడ గంట సేపు కష్టపడ్డప్పుడు పాలు అమ్మడంలో గంట సేపు కష్టపడండి.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కరు పాలు కొంటారు. అదేదో మీరు డోర్ డెలివరీ చేయండి చేస్తారంటే సిగ్గుపడతారు. డైరీలో ఎంత పనైనా చేస్తారు, కానీ ఊళ్ళో పాలు అమ్మడానికి సిగ్గుపడతారు. ఊళ్ళో కానీ పక్క కానీ అమ్మండి. ఎందుకంటే మనం ఈడ ఈడ గంట కష్టపడేది ఒక హాఫ్ అన్ అవర్ మనం అటు కేటాయిస్తేనా మనకు డబ్బులు వస్తాయి. చాలామంది కష్టపడకుండా ఏం చేస్తారంటే ఎవరికో కౌంటర్లలో పోస్తారు, యాభై రూపాయలకు, నలభై రూపాయలకు, యాభై రూపాయలకు ఇట్లా పోస్తారు. అలా కాకుండా మనం సొంతం అమ్ముకుంటే డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పాల రేట్ వస్తుంది మనకు.
సో అన్నగారు అయితే మనకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది మిత్రం. సో ఎస్పెషల్గా ఏమంటున్నారంటే మీరు ఒకవేళ మా ఫామ్కి వస్తే ప్రతి ఒక్కటి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఒక రోజైనా ఉండి మీరు బఫెలో కండిషన్ చెక్ చేసుకోండి. అది దాన తింటుందా లేదా, దాని యాక్టివిటీ ఏ విధంగా ఉంది, అది మిల్కింగ్ ఏ విధంగా ఉంది, దాని దూడ యాక్టివ్ ఉందా లేదా, ఒకసారి అన్ని విధాలా చెక్ చేసుకోమని చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే ఒక అరవై బఫెలోస్ పైనే ఉన్నాయని చెప్తున్నారు మనకైతే. మీకేమైనా వివరాలు అంటే అన్నగారి నెంబర్ని సంప్రదించండి.